Hi friends, this is Ramu House Constructions Tips. Welcome back my YouTube channel. Friends, ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఇల్లు నిర్మించుకునే ముందు ఒక మేస్త్రికి మనం రేటు, ఇంటి నిర్మాణానికి తగ్గ సంబంధించిన రేట్ అనేది ఎలా మాట్లాడుకోవాలి, తను మన గృహాన్ని మనం చెప్పినట్లు తను మన ప్లాన్ ప్రకారం తను గృహం అనేది నిర్మించాలి అంటే తనకి కాంట్రాక్ట్ బేసిక్ ఎలా ఇవ్వాలి, తనకి అమౌంట్ పరంగా మనం ఏ విధంగా ఇస్తే తను ఆ కన్స్ట్రక్షన్ వర్క్ అనేది పూర్తి చేయగలడు అనే విషయం గురించి మాట్లాడదాం ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్, మనం చేసే తప్పు ఏంటంటే ఎవరైనా సరే ఇది ఓనర్సే కొంచెం ముందుగా హౌస్ కన్స్ట్రక్షన్స్ వర్క్లో వాళ్ళే ఈ రేటు విషయంలో మేస్త్రి దగ్గర ఒక రేట్ అనేది మాట్లాడే ముందు, ఇల్లు కట్టడానికి రేటు మాట్లాడే ముందు ఒక చిన్న తప్పు అనేది చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. చేయొచ్చు, చేయకపోవచ్చు, ఒక చిన్న తప్పు అనేది జరుగుతుంది. అది జరగవచ్చు, జరగకపోవచ్చు చెప్తున్నా. ఆ తప్పు ఏంటంటే ఫ్రెండ్స్, ఎవరైనా సరే ఒక మేస్త్రితో ఇల్లు కాంట్రాక్ట్ కుదుర్చుకునే ముందు ఇంటికి సంబంధించిన విలేజెస్లో అయినా సిటీలో అయినా ఆ ఊరిని బట్టి, అంటే సిటీని ఆ ఉండే ఏరియాని బట్టి ఒక రేటు ఉంటుంది. అంటే ఫ్రెండ్స్, అన్ని ఏరియాల్లో ఒకే రేటు ఉండదు ఇంటికి సంబంధించి. అది విలేజెస్లో ఒక రేటు ఉంటుంది, అలాగే సిటీస్లో ఒక రేటు ఉంటుంది, ఆ ఏరియాని బట్టి ఒక రేటు ఉంటుంది ఫ్రెండ్స్. అది అయితే ఆ ఏరియాస్లో అందరూ అదే రేటుకి కడతారు. టాపీ మేస్త్రి అంటే ఫ్రెండ్స్ వాళ్ళకి ఒక యూనియన్ అనేది ఉంటుంది, ఒక యూనియన్ నెట్వర్క్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. వాళ్ళు సాధారణంగా అయితే ఒకే రేటు అనేది నిర్మిస్తారు, ఒకే రేట్ అనేది వాళ్ళు పెట్టుకుంటారు. ఆ రేటును బట్టే ఆ ఇల్లు అనేది ఎంత పెద్ద ఇల్లు అయినా చిన్న ఇల్లు అయినా ఏదైనా కన్స్ట్రక్షన్ వర్క్ అయినా వాళ్ళకు ఒక యూనిట్ టైప్స్ ఉంటాయి. అట్లా కాకుండా కాంట్రాక్ట్ బేసిక్స్ కూడా ఉంటాయి. అయితే మనం వాళ్ళు యూనిట్స్ ప్రకారంగా అడుగుల ప్రకారంగా అడుగుతారు. అయితే మనం ఏం చేయాలంటే ఫ్రెండ్స్, దానికి ఆ రేటుకి ఎంతో కొంత, సపోజ్ వాళ్ళు యూనిట్కి 250 అడిగారు అనుకోండి, మనం ఒక 10 రూపాయలు తగ్గించి 240 అంటాం సపోజ్ చెప్తున్నా. వీళ్ళిద్దరికి కమ్యూనికేషన్ బాగుండి కరెక్ట్గా సెట్ అయిపోయి ఓనర్కి మేస్త్రికి పర్వాలేదని సెట్ అయితే అప్పుడే వెంటనే ఆ కాగితాల ఫార్మాలిటీస్, ఈ రేటుకి ఈ బిల్డింగు పలానా పలానా దీనికి ఇంత, మాకు ఈ మెటీరియల్ మీరు ఇవ్వాలి, ఈ మెటీరియల్ మేము ఇవ్వం అని చెప్పేసి మాట్లాడుకొని ఒక అగ్రిమెంట్ అనేది సెట్ చేసుకుంటారు. సెట్ చేసుకుంటేనే మంచిది ఫ్రెండ్స్, అలా అగ్రిమెంట్ రాసుకుంటేనే ఇద్దరికీ మంచిది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ జరిగే తప్పు ఏంటంటే చాలామంది ఇప్పుడు మన ఏరియాలో వర్క్ అనేది ఎలా నడుస్తుంది, రేట్ అనేది బిల్డింగ్ విషయంలో ఎలా నడుస్తుంది. సపోజ్ మన ఏరియాలో బిల్డింగ్ వర్క్ వచ్చి పైన స్లాబ్ ఏరియా అనేది వాళ్ళు ఉంటుంది ఎవరికైనా, అది ఒక ఫీట్కి అంటే అడుక్కు వచ్చేసి 250 లేదా అదే విలేజెస్లో అయినా సిటీస్లో అయినా మినిమం చెప్తున్నా ఒక అడుక్కు వచ్చి 250 ఉంటుంది. సపోజ్ ఆ 250 అనేది అడుక్కు 250 అంటే ఎలా అంటే ఫ్రెండ్స్, అది మన స్లాబ్ ఏరియా కొలిస్తే, కొలత కొలిస్తే ప్రతి ఎటు చూసినా అడుగు, ఆ అడుగుకి మాత్రం 250 పడుతుంది. అంటే ఆ స్లాబ్ ఏరియా కింద ఎటువంటి వర్క్ ఉన్నా కూడా పూర్తిగా కంప్లీట్ చేసి ఒప్పచెప్పే బాధ్యత మేస్త్రిది. అంటే గోడ ఉన్నా సరే, దాని కింద బాత్రూమ్స్ ఉన్నా, అరమరైనా మొత్తం ఇంట్లో ఆ స్లాబ్ ఏరియా మొత్తం కూడా అడుగుకి 250 తీసుకొని ఇంట్లో ప్రతి పని కూడా ఎక్కడ ఏది కావాలో అన్ని విధంగా సెట్ చేసి ఒప్పచెప్పే బాధ్యత మేస్త్రి. ఫ్రెండ్స్, అలా కాకుండా నేను 250కి చేస్తాను, ఇప్పుడు మాత్రం ప్రజెంట్ అయితే ఈ ఏరియాలో 250 నడుస్తుంది, అందరూ అదే విధంగా చేస్తున్నారు, అదే రేట్ ఇవ్వండి అని మిమ్మల్ని మేస్త్రి అడిగినప్పుడు, అలా కాదు మాకేమైనా తగ్గించి చేయండి, అంత రేటు మేము ఇవ్వలేమని చెప్పేసి మీరు అనడం, లేదంటే అతను కాకుండా ఇంకో వేరే మేస్త్రి వచ్చి మేడం నేను లేకపోతే సార్ నేను తను 250 అడిగాడు కదా, నేను 200కే చేస్తాను, లేదంటే 210కే చేస్తానని చాలా తక్కువ అడుగుతాడు ఫ్రెండ్స్. అడిగినప్పుడు ఓనర్స్ వెంటనే అతను 250 అడిగాడు, ఇతను 200 అడుగుతున్నారు, అంటే అడుగు 50 రూపీస్ తేడా వస్తుంది, అంటే మనం చాలా సేవ్ అయిపోయాం ఇక్కడ అని ఫీల్ అవుతారు, అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఫ్రెండ్స్. అక్కడ చేసే తప్పు, మెయిన్ ఓనర్స్ చేసే తప్పు ఇదే ఫ్రెండ్స్. ఎవరైనా వచ్చి ఫీల్డ్లో నడిచే రేటు పర్ఫెక్ట్గా ఇదే రేటుకి మేము చేయగలం అంటే ఆ రేటుకి మాత్రమే ఆ ఇల్లు అవుతుంది. ఒక యూనియన్ పెట్టి, ఎందుకంటే ఫ్రెండ్స్ అన్ని విధాలుగా ఆ కొలతల ప్రకారంగా ఆ రేటుకి పర్ఫెక్ట్గా చేస్తే ఆ రేటుకి మాత్రం అవుతుంది. అలా కాదని మీ దగ్గర తక్కువగా తీసుకున్నాడు అంటే ఆ వర్క్ పర్ఫెక్ట్గా లేదని అర్థం ఫ్రెండ్స్. ఎవరైనా సరే ఒక పనిని గంటలో చేయొచ్చు, అదే పని ఒక పూట చేయొచ్చు, లేదా ఒక రోజు చేయొచ్చు. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ మీరు గమనించింది ఏంటంటే, ఎవరైనా సరే ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్క్ ఒక కరెక్ట్గా ఒక రేటుకి మనం తీసుకున్న తర్వాత మేస్త్రికి ఈ రేటుకి అయితే ఈ విధంగా చేయటం వల్ల మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు, మనకి గిట్టుబాటు అయ్యే రేటే తీసుకున్నాం, కానీ వర్క్ మాత్రం చాలా స్టాండర్డ్గా చేద్దాం. ఒక గంట లేట్ అయినా సరే ఎటువంటి ఓనర్ దగ్గర కానీ మన బయట వాళ్ళు ఎవరైనా సరే మన కన్స్ట్రక్షన్ వర్క్ చూసేవాళ్ళు బయట నుంచి వచ్చేవాళ్ళకి కానీ కూడా ఇల్లు చాలా బాగా కట్టారు, స్టాండర్డ్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది అనుకునేలాగే నిర్మించాలి అనుకుంటారు ఎవరైనా సరే కరెక్ట్ రేటు అనేది ఫిక్స్ అవుతే. అలా కాకుండా మనం ఎప్పుడైతే ఒక 50 తగ్గించి తీసుకున్నామో ఫస్ట్ అయితే ప్రజెంట్ ఆ ఇంటిని బయటికి వెళ్ళకుండా వేరే మేస్త్రికి వెళ్ళకుండా మనం ఏదో తక్కువ రేటుకి మాట్లాడేసుకున్నాం, బిల్డింగ్ మొదలు పెట్టేసుకున్నాం, ఒప్పేసుకొని చేద్దాం, మన చేతిలో పనే అని చెప్పేసి చాలామంది తక్కువగా అడగడం వల్ల, అలాగే ఓనర్స్ కూడా దాన్నే మనకు 50 తగ్గింది ఆ మేస్త్రి చూసుకుంటాడో ఏదైతే ఇప్పుడు గోడ కడతాం, సపోజ్ గోడ కడితే 250 రూపాయలకి అడుగు 250 రూపాయలు తీసుకున్న మేస్త్రి గోడ కడుతున్నాడు, 200 తీసుకున్న మేస్త్రి అదే గోడ కడుతున్నారు. అక్కడ గోడ ఉంది అంతే లెక్కేస్తున్నారు తప్ప ఆ గోడ ఎలా కట్టాడు, ఎంత స్టాండర్డ్గా కట్టాడు, దాన్ని ఎట్లా చేశాడు అనేది ఎవరికి తెలియదు ఫ్రెండ్స్. అందుకనే ఎవరైనా సరే తక్కువగా అసలు ఎలా గిడుతుంది, అసలు తక్కువ రేటుకి తీసుకున్నప్పుడు 50 రూపాయలు తగ్గించి తీసుకుంటే సపోజు ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్క్ వచ్చేసి సగం ఒక హాఫ్ పర్సెంట్ కంప్లీట్ అయిన తర్వాత ఆ మేస్త్రికి అనేది లాస్ వస్తుంది పర్ఫెక్ట్గా కడితే. ఒకవేళ అలా కాదు అయినా సరే కట్టేశాడు అంటే ఆ దాంట్లో చాలా లోటుపాట్లు ఉంటాయి. ఆ మేస్త్రి ఎప్పుడైతే మనకి కొత్తగా గృహం కట్టేటప్పుడు ఇల్లు కట్టించుకునే ఆ మేస్త్రి ఉండి వర్క్ మాత్రం కంప్లీట్ చేసి తను బయటికి వెళ్ళే వరకు మనకేం తెలియదండి. మినిమం 1 year 6 months తర్వాత మనం చేసిన వర్క్ అనేది బయటపడుతుంది. ఆ గోడకి బీటలు రావడం, లేదంటే ఆ వర్క్ నీట్గా లేకపోవడం, లేదంటే ఎలివేషన్ అనేది పర్ఫెక్ట్గా లేకపోవడం, క్రాకులు రావడం, ఇట్లా చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఎదురవుతాయి. అప్పుడు మళ్ళీ మనం సపోజ్ చెప్తున్నా 50 రూపాయల్లో మనం కక్కుర్తిపడి 50 రూపాయల కోసం ఎవరో వస్తున్నారు తక్కువ అంటే ఆ తక్కువ మేస్త్రి ఏం చేస్తాడంటే గిట్టదని చెప్పేసి ఒక సాయంత్రం వరకు స్టాండర్డ్గా చేసే పని ఒక పూటలో చేస్తాడు. చేయటం వల్ల తన ఇన్కమింగ్ తను తీసుకుంటాడు, కానీ ఇక్కడ లాస్ పోయేది మెయిన్ ఓనర్ మాత్రమే. అంటే మళ్ళీ జస్ట్ 1 year కానీ 2 years కానీ ఆ బిల్డింగ్ అనేది కంపల్సరీగా రిమోడల్ చేయాల్సి వస్తుంది. అంటే స్టాండర్డ్గా వర్క్ ఉండదు, పర్ఫెక్ట్గా నీట్గా ఉండదు, మెయిన్ అది. ఇట్లా చాలా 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 జరిగాయి ఇలా. అందుకనే ఫ్రెండ్స్ నేను ఈ వీడియోస్ చేయడానికి కారణం కూడా ఈ విధంగా జరుగుతున్నాయి, ఈ విధంగా చూసాం. అందుకని ఎవరైనా సరే ఒక ఫీల్డ్లో ఒక రేట్ నడిచేటప్పుడు ఒక మేస్త్రి వచ్చి అక్కడ 250 ఇస్తున్నారు ఫీల్డ్లో, నాకు నేను 200కి చేస్తా అంటే ఎవరైనా సరే అక్కడ 50 రూపాయలు తగ్గుతుంది. కానీ ఓనర్స్ ఎవరైనా సరే తనకి ఆ రేటుకి ఫిక్స్ అనేది చేసుకొని తనకి ఆలోచించకుండా ఇవ్వద్దు. దానివల్ల మనమే లాస్ పోతాం, చాలా నష్టపోతాం. ఎందుకంటే మెటీరియల్ మొత్తం తప్పదు, ఆ మేస్త్రి దానికి సంబంధించిన సెంటరింగు, కర్రలు అన్నీ చాలా ఖర్చు, లక్షల ఖర్చు, కానీ అది స్టాండర్డ్గా ఉండదు. అందుకనే ఫ్రెండ్స్ నేను చెప్పేది ఏంటంటే ఎవరైనా సరే వచ్చి కన్స్ట్రక్షన్ వర్క్ మీ ఇంటి కన్స్ట్రక్షన్ వర్క్ మేస్త్రి చేస్తానంటే ముందు మీకు తెలిసిన మేస్త్రి బాగా కడుతున్నాడు ఏరియాలో అనుకుంటే పర్లేదు. అతను కాకుండా అతని వర్క్ తెలియకుండా నేను వచ్చి తక్కువ రేటుకి చేస్తా అన్నప్పుడు తనకి కళ్ళు మూసుకొని ఇల్లు ఇవ్వడం చేయకండి. నేను అదే చెప్తున్నాను. సరే ఫ్రెండ్స్, ఎందుకంటే ఇవన్నీ కూడా నాకు చాలా చాలా చాలాసార్లు ఎదురైన సమస్యలు ఫ్రెండ్స్ ఇవి. చాలాసార్లు ఇట్లా వానర్లు చాలామంది కట్టించుకొని బాధపడిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే మేము వర్క్ చేస్తున్నాం కాబట్టి వేరే వాళ్ళకి ఇచ్చి తర్వాత అది రిమోడలింగ్ చేసి చాలా నష్టపోయిన వాళ్ళు చాలా ఉన్నారు. సరే ఫ్రెండ్స్, అందుకని వీడియో అనేది నేను ఇట్ట పర్ఫెక్ట్గా ఈ జరిగిన విషయాల్ని క్లియర్గా మీకు చెప్పాల్సి వస్తుంది. ఇది ఫేక్ ఏం కాదు, రియల్గా చాలా సార్లు జరిగినాయి కాబట్టి నేను దీన్ని మీ ముందు తీసుకొచ్చాను. సరే ఫ్రెండ్స్, చూశారు కదా, కంపల్సరీగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇటువంటి టిప్స్ అనేవి మీకు చాలా చెప్తాను ఫ్రెండ్స్, దీనివల్ల మీరు సేవ్ అవుతారు. సరే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కంపల్సరీగా చేసుకోండి. సరే ఫ్రెండ్స్, thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. సరే ఫ్రెండ్స్, thanks for watching.